ఒకసారి మంచి శీతాకాలం అక్బర్ బీర్బల్ యమునా తీరంలో అలా విహరిస్తూ ఉంటారనమాట. అయితే ఆ చలికి అక్బర్ ఇలా అంటాడు,
బీర్బల్, ఇంత చలిలో ఎవరైనా ఈ నీళ్ళల్లో ఉండగలరంటావా?
జహాపన, అలాంటి వాళ్ళు లేరు అని చెప్పలేను. చాలామంది డబ్బు కోసం ఏదైనా చేస్తారు. మీరు మంచి మొత్తంలో డబ్బులు ఇస్తానంటే ఏ పనైనా చేయడానికి చాలామంది సిద్ధంగానే ఉంటారు.
అవునా? అయితే నాకు అలాంటి వాడిని ఒకడిని తీసుకురా.
సరే జహాపన, నేను రేపు ఈ సమయానికి ఎవరో ఒకళ్ళని ఇక్కడికి తీసుకొస్తాను. మరుసటి రోజు బీర్బల్ ఒక ముసలతన్ని అక్బర్ దగ్గరికి తీసుకొస్తాడు. అక్బర్ అతనితో ఇలా అంటాడు,
ఏమయ్యా, నువ్వు ఈ నీళ్ళల్లో ఉండడానికి నిజంగానే సిద్ధపడ్డావా?
అంటే,
జహాపనా, నా కూతురి పెళ్లి దగ్గరలోనే ఉంది. మీరు దయచేసి తగినంత మొత్తంలో డబ్బు ఇస్తానంటే నేను ఈ పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సరే అని చెప్పి అక్బర్ వెళ్ళిపోగానే ఆ ముసలతను ఆ నీళ్ళల్లో రాత్రంతా కటిక చలిలో అలాగే చాలా భారంగా గడుపుతాడు. ఉదయం అవగానే బయటకు వస్తాడు. బయటకు వచ్చిన వెంటనే అక్బర్ వచ్చి,
ఏమయ్యా, నిజంగా రాత్రంతా ఇంత చలిలో ఇలా ఉన్నావా నువ్వు? నేను నమ్మలేకపోతున్నాను. ఎలా సాధ్యమైందయ్యా నీకు
అని అడుగుతాడు.
అవును జహాపనా, ఇదిగో ఇక్కడున్న మీ భటుడే సాక్ష్యం.
అది సరే గాని రాత్రంతా అసలు నువ్వు ఎలా ఉండగలిగావు ఇంత చలిలో?
జహాపనా, మొదట్లో నాకు చాలా కష్టంగానే అనిపించింది. కానీ కొంతసేపటి తర్వాత ఎందుకో ఏమిటో మీ భటుడి చేతిలో ఉన్న కాగడాన్ని చూస్తూ ఆ వేడి నాకే తగులుతోంది అని భ్రమించి నేను అలా రాత్రంతా గడిపేశాను.
ఆహా, అది సంగతి. అయితే మా భట్టుడి చేతిలో ఉన్న కాగడా వేడి తగిలి నువ్వు ఉన్నావు, అంతేగాని ఈ చలికి తట్టుకుని కాదు. నీకు ఇస్తానన్న డబ్బుకి నువ్వు అర్హుడు కాదు. ఇక్కడి నుంచి వెళ్ళిపో.
విషయం మొత్తం చూసిన బీర్బల్ అప్పటికేమీ అండు. తర్వాత రోజు, జహాపన, మీకు చాలా ఇష్టమైన బిర్యానీ వండుదాం అనుకుంటున్నాను. రేపు మీరు మా ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించాలి. మీకోసం చాలా ప్రత్యేకంగా చేస్తున్నాను సుమా, మీరు ఏమీ తినకుండా రావాలి. సరే అని మరుసటి రోజు అక్బర్ బీర్బల్ ఇంటికి వచ్చి బిర్యానీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎంతసేపు అయినా బిర్యానీ రాదు. సరే అని చూడటానికి వెళ్తే అక్కడ బీర్బల్ ఒక కుండని మంటకి కొంచెం ఎత్తుగా కట్టి వంట చేస్తూ ఉంటాడు. ఎంతసేపటికి ఉడకదు. ఏంటా అని వెళ్ళి చూసిన అక్బర్,
బీర్బల్, ఇలా అయితే ఎప్పటికి ఉడుకుతుంది? కుండనేంటి అంత పైకి కట్టావు?
అని అడుగుతాడు. జహాపన, 100 మీటర్ల దూరంలో ఉన్న కాగడ చెరువులో ఉన్న బ్రాహ్మణుడికి వేడినిచ్చినప్పుడు ఆఫ్టర్ ఆల్ 10 మీటర్ల దూరంలో ఉన్న ఈ కుండకి ఈ నిప్పు వేడినివ్వదంటారా? విషయం అర్థం చేసుకున్న అక్బర్ ఆ బ్రాహ్మణుని పిలిచి అతనికి ఇవ్వవలసిన డబ్బు మొత్తం ఇచ్చి పంపిస్తాడనమాట. అతను బీర్బల్ వంక ఆనందంగా చూస్తాడు.
ఒకసారి అక్బర్ దగ్గరికి ఒక నూనె వ్యాపారి అలాగే ఒక మాంసం కొట్టు వ్యాపారి వస్తాడు.
చెప్పండి అయ్యా, మీ సమస్య ఏంటో.
అంటాడు అక్బర్. దానికి నూనె వ్యాపారి,
జహాపన, నేను ఒక నూనె వ్యాపారిని. నేను ఈరోజు ఉదయం ఈ మాంసం కొట్టు అతని దగ్గరికి నూనె అమ్మడానికి వెళ్ళాను. అయితే అతను నా దగ్గర నూనె తీసుకుని డబ్బులు ఇచ్చాడు. నేను అతనికి చిల్లరివ్వడానికి నా జేబులో ఉన్న డబ్బు సంచి తీశాను. అందులో చాలా డబ్బులున్నాయి. ఆ డబ్బు చూసిన అతను చాలా ఆశపడ్డాడు. కాబట్టి నన్ను, ఏమయ్యా నువ్వు ఉదయం నుంచి చాలా తిరిగి తిరిగి అలసిపోయి ఉంటావు, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురా అన్నాడు. నేను అలా వెళ్ళగానే అతను నా డబ్బు సంచిలో డబ్బులు తీయడం మొదలుపెట్టాడు. నేను వెంటనే వచ్చి అతనితో గొడవ పడ్డాను. వెంటనే అతనితో గొడవపడి మీ దగ్గరికి తీసుకొచ్చాను. మీరే నాకు న్యాయం చెప్పాలి జహాపన.
అంటాడు. పక్కనే ఉన్న మాంసం కొట్టు వ్యాపారి,
జహాపన, లేదు లేదు, ఇతను అబద్ధం చెప్తున్నాడు. అతనే నా దగ్గర డబ్బు సంచి చూసి ఆశపడి డబ్బు కొట్టేయాలనుకున్నాడు. ఇతను పచ్చి మోసగాడు, అబద్ధాలు ఆడుతున్నాడు.
అంటాడు. దానికి అక్బర్
అయ్యో, ఇక్కడ సాక్ష్యం కూడా లేదే.
అంటాడు. వెంటనే బీర్బల్, జహాపనా, సాక్ష్యం ఉంది, మీరు నాకు అనుమతిస్తే నేను ఈ సమస్యను పరిష్కరిస్తాను అంటాడు. అక్బర్ సరే అంటాడు. బీర్బల్ భటుల్ని నీళ్లు తీసుకురమ్మని చెప్తాడు. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొచ్చిన తర్వాత బీర్బల్ ఆ బంగారు నాణాలని మొత్తం ఆ నీళ్ళల్లో పడేస్తాడు. ఆ నీళ్ళల్లో బంగారు నాణాలు పడగానే వాటిలో ఉన్న నూనె మొత్తం నీటిపైకి తేలుతుందన్నమాట. అది చూసిన బీర్బల్, జహాపనా, ఈ బంగారు నాణాలు నూనె వ్యాపారివి, ఎందుకంటే అతను రోజంతా నూనె అమ్మి చిల్లరివ్వడానికి ఆ నూనె చేతులు ఈ డబ్బుల్లో పెడతాడు, దానివల్ల ఆ నూనె ఇక్కడ అంటుకుంటుంది అని చెప్పగానే వెంటనే మాంసం కొట్టు వ్యాపారి,
అయ్యో నన్ను క్షమించండి, డబ్బు చూసి నేను చాలా ఆశపడ్డాను, నన్ను క్షమించండి.
దానికి అక్బర్,
లేదు, నీకు క్షమాపణ లేదు, నిన్ను శిక్షిస్తాను. నువ్వు మమ్మల్ని అందరినీ మోసం చేయడానికి ప్రయత్నించావు
అని చెప్పి ఆ బంగారు నాణాన్ని నూనె వ్యాపారికి అప్పగిస్తాడు. బీర్బల్ తెలివిని మెచ్చుకుంటాడు.
ఒక భార్యాభర్తకి ఒక మూగ అమ్మాయి దొరుకుతుందనమాట. ఎంతమందికి చూపించినా ఏం చేసినా పాపం అమ్మాయి మూగపోదు. అప్పుడు భర్త అంటాడు,
నాకు ఒక సాధువు తెలుసు, అతని దగ్గరికి తీసుకెళ్తే మన అమ్మాయికి బహుశా మాటలు రావచ్చు, అందరూ చెప్పుకుంటున్నారు అలాగని
అని చెప్పి సాధువు దగ్గరికి తీసుకెళ్తాడు. అతను గుడ్డివాడు.
ఈ అమ్మాయి ఆ సాధువు దగ్గరికి వెళ్ళగానే
వీడు మోసగాడు, మా అమ్మ నాన్నని చంపింది వీడే
అని గట్టిగా అరుస్తుందనమాట. వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయినా ఎందుకో అనుమానం వచ్చి బీర్బల్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తాడు. అప్పుడు బీర్బల్ ఆ సాధువు దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి సడన్గా కత్తి తీసి ఆ సాధువుని నరికేద్దామని చూస్తాడు. వెంటనే ఆ సాధువు అడ్డుకుంటాడు. అడ్డుకునేటప్పటికీ అర్థమైపోతుంది ఈ సాధువు నకిలీ సాధువు, ఇతను గుడ్డివాడు కాదు అని చెప్పి. వెంటనే అతనికి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నని చంపినందుకు శిక్ష విధిస్తాడనమాట.